Beetroot ragi puttu తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: రాగి పిండి ఒక కప్పు, కొబ్బరి తురుము ఒక కప్పు, బీట్రూట్ తురుము పావు కప్పు, క్యారెట్ తురుము పావు కప్పు, తేనె ఒక టేబుల్ స్పూను, నిమ్మరసం ఒక టేబుల్ స్పూను. ముందుగా ఒక చిన్న బాండీ పొయ్యి మీద పెట్టి అందులో మనం తీసుకున్న రాగి పిండిని ద్వారగా వేపించుకుంటాం. అలా వేపించినప్పుడే ఆ రాగి పిండిలో పచ్చి కాస్త పోయి కమ్మగా ఉంటుంది. అలా చేస్తే పుట్టు బాగుంటుంది. వేపించిన తర్వాత అది కొద్దిగా చల్లారాలి. చల్లారిన తర్వాత వేపించిన రాగి పిండిలోకి క్యారెట్ తురుము, బీట్రూట్ తురుము, కొద్దిగా నిమ్మరసం వేసేసి ఈ క్యారెట్ తురుము బీట్రూట్ తురుముని రాగి పిండిలో మనం కలిపేస్తాం. ఆ తురుములో తేమ ఉంటుంది కాబట్టి ఆ తేమకి రాగి పిండి అంతా అంటుకుపోతుంది. కొద్దిగా నీళ్లు చేతికి చేసుకుని దాంతో ఆ రాగి పిండి అంతా తురుముకు అయ్యేటట్లు బాగా కలిపేసేయాలి. ఎక్కువ నీరు వాడకూడదు, పుట్టు మళ్ళీ పలచగైపోతుంది. ఆ పిండి తురుముకు అంటుకోవటానికి కావాల్సిన తడి మాత్రమే చేసుకోవాలి. ఇంకా తర్వాత పుట్టు తయారు చేసుకుని జార్ తీసుకుని అందులో స్పూన్తో ఈ బీట్రూట్ రాగి పుట్టు పిండిని అందులో ఒక రెండు మూడు స్పూన్లు వేసేసి అట్లా ప్రెస్ చేసేస్తాం, లూజ్ లేకుండా. దానిపైన ఒక లేయర్ లాగా ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి తురుము వేసేసేసి దాన్ని కూడా మళ్ళీ ప్రెస్ చేయాలి. మరొక లేయర్ లాగా రాగి పుట్టు పిండి మళ్ళీ వేసేసి ఆ జార్ అంతా నిండిన తర్వాత పొయ్యి మీద ఒక పాత్ర పెట్టి అందులో నీళ్లు పోసేసి పుట్టు జార్ పెట్టేసేసి ఆవిరిలో ఉడకనిస్తాం. మూత పెట్టేసి అట్లా ఆవిరిలో చక్కగా పుట్టు తయారవుతుంది. మెల్లగా ఆ జార్లో పుట్టుని బయటికి తీసేస్తాం. బీట్రూట్ కొబ్బరి కలర్ కాంబినేషన్లో హెల్దీ హై కాల్షియం రాగి పుట్టు సిద్ధమైంది.